ఇచ్చే ఇచ్చే
ఇచ్చే
జాగా లేదు కదా బిడ్డకు, కిరాయిగా ఉంటున్నారు.
అదే అదే
దానికోసం ఇంకొకటి
ఇప్పుడు మూడు ఉన్నాయి.
ఆత్మీయ భరోసా అన్నారు.
గ్రామ పంచాయతీలలో అది పనిచేస్తుంది. మనది అబ్జ ఇది మున్సిపాలిటీ కాబట్టి ఇక్కడ కూలీలు లేరు కాబట్టి అందరు నౌకర్లు పెద్ద ఉన్నోళ్ళ లెక్క. ఇది మన మున్సిపల్ అయ్యేసరికి మనం అట్లా లబ్ధి పొందట్లేదు.
కానీ అది మున్సిపల్ కింద రాలేదు.
ఒక్క గుంట కూడా లేదు.
అట్లుంటే సంవత్సరానికి పది పన్నెండు వేల రూపాయలు వాడు పన్నెండు వేలు రైతు భరోసా.
అందుకే ఆత్మీయ భరోసా అని అందుకే అడుగుతున్నా.
అదే మన మున్సిపల్ కాబట్టి అట్లా చిన్న అది అవకాశం లేదు. ఇంకెవరైనా కొత్తగా భూమి కొనుక్కోవాలి, ఒక ఎకరమో రెండు ఎకరాలు కొనుక్కోవాలి.
అదే బజీర్ భాయ్, బజీర్ బజీర్ కూర్చో. గవర్నమెంట్ జాగా తీసుకొని అదే వేసేటువంటిది ఇంకొక ప్రక్రియ. మూడు ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ ఇండ్లు జాగా ఉండి ఇండ్లు లేని వాళ్ళకు ఒకటి, రెండవదేమో ఉండే వాళ్ళకు కట్టుకొని ఉంటుంది చూడు, రేకులు అవి ఒకటి కూడా ఉంటుంది చూడు, అది రెండో ఆప్షన్. మూడోది ఏం లేదు ఇది ఉంటుంది. ఇది మనం పాత
చేయడం జరుగుతుంది. మేము ఇప్పుడు చదివే పేర్లే ఫైనల్ లిస్ట్ కాదు, జా- జాగ్రత్తగా గమనించండి. నేను మొ- మొదటగా కొత్త రేషన్ కార్డుల యొక్క లిస్టు చదువుతున్నానండి. వేముల నాగరాజు, రాధా
మెల్ల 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 వేం గిట్టదు వేముల నాగరాజు.
వేముల నాగరాజు, రాధారపు కుమారస్వామి, ఇర్రి రాజవ్వ, హనుమల్ల శ్రీనివాస్ రెడ్డి, కూరపాటి సత్య సత్యప్రకాష్, నూనె సురేష్, పెట్టుగడి కనకరాజు, గూళ్ళ లింగం, గూళ్ళ శివసాయి, ఐలేని రామరెడ్డి, షాక్ షాబుద్దీన్.
కార్యక్రమానికి చేసినటువంటి వార్డు ప్రజలకి మరియు ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ మెంబర్స్కి, తర్వాత అదేవిధంగా మా ఆఫీస్ సిబ్బందికి, గౌరవ కౌన్సిలర్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా గౌరవ చైర్మన్ గారికి నా యొక్క నమస్కారాలు. మరి ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ సర్వే జరిగి అదేవిధంగా రేషన్ కార్డుల అప్లికేషన్ పెట్టుకుని సర్వే జరిగినటువంటి వారి యొక్క జాబితా చదవడం చదవడంతో పాటు కావాల్సిన వారు ఎవరైనా ఇంకా రేషన్ కార్డులో కొత్త పేరు నమోదు చేసుకోవడం లేదంటే పేరు తొలగించడం లాంటి సంబంధించిన అప్లికేషన్స్ దరఖాస్తులు ఇక్కడ స్వీకరించబడతాయి. మరి ఇప్పుడు ఏదో ఇందిరమ్మ ఇళ్ళ జాబితా కానీ రేషన్ కార్డులు కానీ ఇదే ఫైనల్ లిస్ట్ అనేది కాదు. దాన్ని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మేము చదివేదే ఫైనల్ లిస్టు, ఇదే ఫైనల్ లిస్ట్ అనేది కాదు. ఇది నిరంతర ప్రక్రియ. దీనికి సంబంధించి దరఖాస్తులు ఇక్కడ స్వీకరిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైనా మిస్ అయితే మన మున్సిపల్ ఆఫీస్, కొత్త మున్సిపల్ ఆఫీస్లో గ్రౌండ్ ఫ్లోర్లో దరఖాస్తుల కేంద్రం ఉంది, అక్కడ తీసుకోవచ్చు, అక్కడ దరఖాస్తులు ఇవ్వచ్చు. అదేవిధంగా దరఖాస్తు తీసుకున్న తర్వాత రసీదు తీసుకోండి. ఇక్కడ కూడా మీరు వ్యవసాయ యోగ్యంగా భూముల జాబితా చదవడం జరుగుతుంది. అది సంబంధించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వస్తారు. సో ఇక్కడ మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత రసీదు తీసుకోండి. మరి మరి పదే పదే చెప్పేది ఏంటంటే ఇదే ఫైనల్ లిస్ట్ కాదు. ఇందులో పేరు రాని సర్వే చేసుకొని మీ ఇంటికి వచ్చి సర్వే చేసి అంతా తీసి ఈ జాబితాలో నా పేరు రాలేదనేది మీరు మర్చిపోండి. అటువంటి వారు ఎవరైనా ఉంటే మాకు సపరేట్గా మీరు ఇక్కడ మనం దరఖాస్తుల కేంద్రం ఉంది, అదేవిధంగా ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు చేసుకోవాలని వార్డు ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి చెప్పేదంటే ఇది నిరంతర ప్రక్రియ, దీంతో క్లోజ్ కాదనేది విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ సోదరి చిత్తారి పద్మ గారికి, కమిటీ సభ్యులకు, పత్రికా మిత్రులకు, ముందున్న మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇప్పుడే లిస్టు చదవడం స్టార్ట్ అయింది. అలాగే అందరం చెప్పేది ఒకటే, లిస్టులు ఉన్న వాళ్ళు అందరికీ వచ్చినట్టు కాదు. ఈ లిస్టులో చదవగానే ఆ పేర్లు అందరికీ మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. అలాగే రాని వాళ్ళు మళ్ళీ ఒకసారి దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యం కాబట్టి దానికి మనం కూడా సహాయ సహకారాలు అందించాలి. అలాగే రైతు భరోసా గురించి కూడా కంపల్సరీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రాలేదు అని అసహన పడకుండా ముఖ్యంగా మళ్ళీ ఒకసారి అగ్రికల్చరల్ ఆఫీసర్కి మీరు అప్లికేషన్ ఇస్తే అది కూడా క్లియర్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా సమస్య వస్తే గౌరవ కమిషనర్ కానీ మాకు కానీ తెలపండి. మీలా మీరు వాగ్విదాలు కాకుండా సహాయక సహకారాలు అందించి ఈ కార్య
మీరు మాట్లాడారు, మాట్లాడితే చదువు ప్రాసెస్
మాట్లాడు. ఇక చైర్మన్తో మాట్లాడి
చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు మాట్లాడవచ్చు.
లాస్ట్ లాస్ట్
అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ గారు, వేదిక మీద ఉన్న మన కమిషనర్ గారు, మన మున్సిపల్ సంబంధించినటువంటి గౌరవ సభ్యులు, మన ఇందిరమ్మ సభ్యులు, కార్యక్రమంలో ఉన్నటువంటి సోదరులు సోదరులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ప్రభుత్వ ప్రాసెస్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, మీకు కొంత తెలుసు. గౌరవ విలేకరులు కూడా ఉన్నారు. నేను పది సంవత్సరాల అధికారం చేసిన వాళ్ళు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్న వాళ్ళు, ఊరుకు రెండు మూడు ఇల్లు కూడా ఇయ్యనవద్దు. ఏ ప్రభుత్వం ఆ పదేళ్ళు ఉన్నప్పుడు మీరు ఎట్లా మన దగ్గర మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ఒక లిస్ట్ ఉంది. ఆనాడు రైతు బంధు అన్నారు, ఇప్పుడు రైతు భరోసా అంటారు. అవి ఉన్నాయి. ఆ లిస్టులను ఇలా మీ మధ్య తీసుకొచ్చి ఇప్పుడే సింగిల్ విండో అధ్యక్షులు వచ్చారు. శివన్న కూర్చో. అవన్నిట్లలో ఉన్న పేర్లు మీ అందరి ముంగట పెట్టి యాభై ఉన్న యాభై కాదు ఇంకా వంద అన్నా రెండు వందల ఇలా ఎన్ని కావాలా అని పెట్టుకొని అని ఎంక్వైరీ చేయించుకొని పారదర్శకంగా ప్రభుత్వం చేస్తామంటుంది.
డిస్టర్బ్ కాకండి.
ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటారు. మన శాసనసభ్యులు స్వాతంత్రం వచ్చినాక మొదటిసారి మన ప్రాంతం ఈ రాష్ట్రానికి మంత్రి అయ్యిండు. కాబట్టి ఏది చేసినా ఒక పారదర్శకంగా ఉండాలి. గుడిసె ఉన్నది, ఒక ఇల్లు ఉన్నది, గుడిసెళ్ళకి ఇల్లు ఇవ్వాలి. ఇల్లు ఉన్నది, పెంకుటిల్లు ఉన్నది, బంగ్లా ఉన్నది, పెంకుటిల్లులకి ఇవ్వాలి. బంగ్లా ఉన్నది, ఇంకొక బంగ్లా ఉన్నది, పాత బంగ్లాలకి ఇవ్వాలి. ఇది ఇస్తామా ఇయ్యమా ముందు మన నడక మీద తెలుస్తుంది. ఇక్కడ మేము మాట్లాడి ఎక్కువ తక్కువ మాట్లాడినాం, ఒక ఆరు నెలలు తెలుస్తుంది, ఒక ఏడాది తెలుస్తుంది. ఇంకా నాలుగేళ్ళు మాత్రమే ప్రభుత్వం ఉంటుంది. నూరు విధాలు మీ అందరి ఆశీర్వాదం ఉంటే మళ్ళీ వస్తుంది కావచ్చు. ఆశీర్వాదం మీ దగ్గర మాట పోగొట్టుకుంటే మీ దగ్గర మళ్ళా పనిష్మెంట్ చేయడానికి మళ్ళీ ఒక ఓటు అయితే మీకు వేసుకునే అవకాశం అవుతుంది. వాళ్ళు వీళ్ళు మాట్లాడింది కాదు. ఆ లిస్టు చదివినప్పుడు వినురి, అలా ఉన్న పేర్లు ఉంటే సంతోషపడుని, లేకుంటే మీ పేర్లు రాపించుకొని, రేషన్ కార్డు రాపించుకొని, ఇందిరమ్మ ఇల్లు రాపించుకొని, రైతు రుణమాఫీకి సంబంధించిన దాంట్లో అక్కడ వెయ్యి పేర్లు ఉన్నాయి. ఇవాళ దాకా అక్కడ పైస భవన్లు ఉన్నాం. వెయ్యి పేర్లు అంటే నీకు రావాలంటే నాలుగైదు ఆడికి పోతాం, అతనికి చెప్తాం. అంటే ఇట్లా వీళ్ళంతా తీస్తారు కాబట్టి నాకు కోపం వస్తుంది, నాకు లాగోళ్ళకి వస్తుంది. అంటే అట్లా రావద్దు అనే ఉద్దేశంతోనే ఈ విషయాలను చెప్తా ఉన్నా. ఇంకా చాలా పెద్దలు మాట్లాడతారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వ చిత్తశుద్ధిని మీరు పరీక్షించుని వాడుకోని అవకాశాలు అని తెలియజేస్తూ సెలవు.
ఏడో వార్డులో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రేషన్ కార్డులు ఇచ్చేసిన మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారు, వైస్ చైర్మన్ ఐలేని అనిత గారు, చిత్తారు పద్మ సంబంధిత వార్డు సభ్యురాలు ఫ్లోర్ లీడర్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మిత్రుడు కేడం లింగమూర్తి గారు, మున్సిపల్ కమిషనర్ గారు వల్లభ రాజు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ప్రెస్ మిత్రులందరికీ, వార్డు సంబంధించిన అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇదివరకు చాలా విషయాలు చెప్పారు. ఐదు సంవత్సరాల్లో జరిగే కార్యక్రమం ఇది. మరి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి ప్రస్తుతం ఇప్పుడు మంజూరైన మాకు రాలేదని లేదు. ఇది నిరంతర కార్యక్రమం. రైతు భరోసా కానీ, రేషన్ కార్డు కానీ, ఇల్లు విషయంలో కానీ, భూమి ఉండి ఇల్లు లేని వారు కూడా దరఖాస్తు చేసుకునేది ఉంటే తప్పకుండా మళ్ళీ కమిషనర్ గారు నిన్ననే చెప్పడం జరిగింది, అన్ని వార్డులలో తీసుకుంటారు. మరి ఓపికతోటి మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను తప్పకుండా మీ అందరికీ అందించే విధంగా పెన్షన్ కూడా ట్వంటీ సిక్స్ జనవరి రోజు ప్రభుత్వం మరి లాంచింగ్ చేస్తుంది. మరి అవి కూడా ఎన్నో రోజుల నుంచి కూడా చూసి మరి ఎదురు చూసే వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ.
ఏడో వార్డు సోదరి సోదరిమణులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ అండ్ మీడియా ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్లు కానివ్వండి, ప్రజాపాలనలో ఏదైతే తీసుకున్నారో అప్లికేషన్స్, సంక్షేమ పథకాలు విషయంలో అవి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా మరి ఇప్పుడు వార్డు సభలు కూడా నిర్వహించడం, వార్డు వార్డుకు కూడా నిన్నటి నుంచి మొదలుకొని ఇరవై ఒకటో తారీఖు నిన్న ఒకటో వార్డు నుంచి ఐదో వార్డు వరకు, ఇవాళ ఆరో వార్డు నుంచి పదో వార్డు వరకు ఐదు వార్డులు ఈరోజు వార్డు సభలు జరుగుతాయి. ఈ వార్డు సభలలో ఇందిరమ్మ కమిటీలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వార్డు సభ్యులు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అర్హులైన వారికే ఈ పథకాలు చెందాలి, అనర్హులకు అది కరెక్ట్ కాదు ఇవ్వడము. ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని ఎంపిక చేయాలి, ఎక్కడ అవకతవకలు జరగద్దు, పారదర్శకంగా జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఈ వార్డు సభలు అనేది తీసుకోవాలని చెప్పారు. దాని ప్రకారంగా ఈరోజు ఐదు వార్డులు చేయడం జరుగుతుంది. ఈ ఐదు వార్డులలో కూడా ప్రజలందరూ వచ్చి మరి ఇందిరమ్మ ఇండ్ల జాబితాలు లేని వారి జాబితా కానివ్వండి, అదేవిధంగా రైతు భరోసా జాబితా కానివ్వండి, తొలగించిన వారి పేర్లు కానివ్వండి, వచ్చే వారి పేర్లు అవన్నీ చదవడం జరుగుతుంది. దాంట్లో ఎవరైతే అర్హులో వారికి రాని వాళ్ళు ఆ జాబితాలో పేరు, అర్హుల జాబితాలో రాని వాళ్ళ పేర్లేమో రీఅప్లికేషన్ పెట్టుకోండి. ఎవరైతే అనర్హులకు వచ్చినాయో వాళ్ళ పేర్లు కూడా మీ సమక్షంలో చదివినట్లయితే ఆ స్థితిగతులు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకు అదే అర్హత ఉన్నదా లేదా అనేది మీ ద్వారానే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈడ అందరి ముందు పేర్లు చదవడం జరుగుతుంది. పారదర్శకంగా జరగాలనే రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున మీరు ఓపెన్గా చెప్పకపోతే మరి అనర్హులకు కూడా కొంతమందికి ఎంత ఎంక్వైరీ చేసినప్పటికీ కూడా వాళ్ళు ఏదో చెప్పి మభ్యపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ముందు చదివినట్లయితే అది ఏందనేది బయటపడుతుంది. మరి అలా అనర్హులకు చెందకుండా అర్హులకే వచ్చే విధంగా ఆ జాబితాలో రాని పేర్లను కూడా రీఅప్లికేషన్ పెట్టుకోండి. గ్రీవియన్స్ సెల్ ఉంటుంది. ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడ కౌంటర్ ఉంటుంది, ఇక్కడ పెట్టుకోండి. ఈరోజు వీలు కాని వారు రేపటి నుంచి కూడా మున్సిపల్ కార్యాలయంలో గ్రీవియన్స్ సెల్ ఉంటుంది, అక్కడ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరు ఆందోళన చెందొద్దు. అయ్యో నాది రాలేదు, నా పేరు ఈ లిస్టులో రాలేదని ఆందోళన పడకండి, టెన్షన్ పెట్టుకోకండి. ఇదంతా నిరంతర ప్రక్రియ. ఒకరికొకరు దూషించుకోవడము, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవద్దు. ఎందుకంటే ఇదంతా కూడా పారదర్శకంగా చేయాలనేదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి మరి సంక్షేమ పథకాలు అందరికీ అర్హులైన వారందరికీ చెందే విధంగా కమిషనర్ గారు కూడా అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అంటే అక్కడ ఏం జరిగిందంటే ఆడ వైశ్యభవన్లో అందరు కూర్చున్నారు, చదువుతుంటే అందరు వచ్చి నిలబడ్డారు.
వార్డ్ ఆఫీసర్ చదవండి అమ్మ పేర్లు, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా వస్తారు, అవి కూడా పేర్లు చదివేదాకా అందరు ఉండమని, రైతులను ఉండమని అని చెప్పండి.
అయితే అట్లా కావద్దు, నిలబడాలి,
ఎందుకంటే ఆ లిస్టులో కూడా పేర్లు చూసుకోవాలి కదా,
అందరు కూర్చొని ఉండాలి. ఒక ఆమె ఏం చేసింది అక్కడ, రైతమ్మ గుడ్డల్లో ఆమె ఇంటి పక్క ఉంటాట, మంచిగా ఉన్న వాళ్ళకి పేరు వచ్చిందట, ఏమో రాలేదంట.
ఇలా రైతులు తక్కువనే ఉన్నారు.
అంటే వాళ్ళు ఆవేశపడద్దు, పేరు రాదు. అందరు వచ్చి గుమిగూడు, మనం ఉన్నంతసేపు మంచిగా ఉంటాం, మనం వెళ్ళిపోయినాక అట్లా అయితే
అయిపోయింది రాబో.
ఏదో అవుతుందని మీరు భయపడి.
ఇంకొకటి.
ఇక తమ్ముడు.
చదవలేదా? మీరు అప్లికేషన్ ఇవ్వలైనా ఒక ఇద్దరిని రమ్మని కూర్చోరు. మీ అందరి మీదకి ఇట్లా వస్తే మీరేం చెప్తారు?
అవసరం లేదు, ఇల్లు పేరు వచ్చినంత అవసరం లేదు.
అవసరం లేదు. అరే బాబు సూపర్ సీను, మన హరీష్కి ఇక్కడ
మీది రాలేదా? నువ్వు దేనికి పెడతాను?
టౌన్లో చూస్తే చాలా వరకు ఏంటంటే గుట్టలు చెట్లు వాటికి కూడా ఉన్నాయి. అంతకుముందు పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు వచ్చింది. పాస్బుక్ ఎవరికి ఉంది? వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకునే రైతులకు ఉంది, వ్యవసాయం లేని వాళ్ళకు కూడా ఉంది. మేము ఇక్కడ మొన్న ఎంక్వైరీ చేస్తే సుమారుగా రెండు వేల ఎకరాల వరకు వెళ్ళిందండి సుమారుగా హుస్నాబాద్ అయితే అంటే ఎందుకంటే చాలా వరకు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి అంటే పట్టా భూములే కావచ్చు, వాళ్ళకి హక్కు ఉంటుంది, హక్కు విషయంలో కాదనము. కానీ రైతుకు పెట్టుబడి అనేది వాస్తవంగా వ్యవసాయంలో మళ్ళీ చదివి వినిపిస్తున్నాము. అధికారులు ఇప్పటివరకు ఎంక్వైరీ చేసినప్పటికీ మా స్థాయిలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎంక్వైరీ చేసి మళ్ళీ మేము చేసిందే ఫైనల్ అని కాకుండా గ్రామ సభ ముందు అదేవిధంగా వార్డు సభ ముందు పెట్టేసి ప్రజలకు ఆమోదం తెలియ తీసుకోవడం గురించి మళ్ళీ మేము సభలో కూడా చర్చిస్తున్నాము. అదేవిధంగా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నా కూడా మేము పరిగణలో తీసుకుంటున్నాము. మూడో స్కీమ్ ఇచ్చిన విషయానికి వచ్చినట్లయితే ఇందిరమ్మ ఇండ్లు. ఇది ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా మనకు ప్రజాపాలనలో అందరూ మనము దరఖాస్తు పెట్టుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం క్రితము అందులో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల కింద దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ మేము యాప్ ద్వారా కూడా మేము ఎంక్వైరీ చేసినాము. మా యొక్క సిబ్బంది ప్రభుత్వ తరఫున ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక లిస్ట్ అనేది రావడం జరిగింది. ఆ లిస్టును మనము ఇప్పుడు లిస్టులో కానీ డైరెక్ట్ మేము ఇవ్వకుండా మళ్ళీ గ్రామ ప్రజల ముందు తీసుకురావడం, వార్డు సభ్యుల ముందు తీసుకురావడం, ప్రజల యొక్క ఆమోదం పొందాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ చదివి వినిపిస్తున్నాం. అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఏ దాన్ని చదివి వినిపిస్తున్నాము ఉండొచ్చు. కానీ ప్రభుత్వము కాన్స్టిట్యూన్సీలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టుకున్నది. సరే, దాంట్లో మళ్ళీ చదివిన వాళ్ళందరూ ఎలిజిబులే కావచ్చు, కానీ దాంట్లో మెరిట్ ప్రకారము కొంతమందికి ఆర్డర్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. సో అందుకనే కాన్స్టిట్యూన్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు కాబట్టి అప్పుడు అలాట్మెంట్ అనేది తర్వాత చేస్తాము. అది ప్రభుత్వము అదేవిధంగా అది ఉన్నతాధికారుల ఆదేశాల మీద చేయడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఇవి ఈ స్కీమ్లతో పాటు రేషన్ కార్డ్స్ మనకు ప్రధానంగా ఇప్పుడు చూస్తున్నాము. రేషన్ కార్డు విషయాలలో తరచుగా రేషన్ కార్డ్స్ అనేది నిరంతర ప్రక్రియ. వాస్తవంగా ప్రజల్లో కొంత అపోహ ఉండొచ్చు. రేషన్ కార్డ్స్ అనేది నిరంతర ప్రక్రియ. గౌరవ మంత్రి గారు కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో గౌరవ మంత్రి గారు అయితే ఉత్తమ గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మన స్థానిక మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే రేషన్ కార్డ్స్ అనేది నిరంతర ప్రక్రియ. వాస్తవంగా మనకు కోవిడ్ టైంలో మాత్రమే ఒకసారి రేషన్ కార్డ్స్ ఇచ్చాము, కొత్త రేషన్ కార్డ్స్ రెండు వేల ఇరవై ప్రాంతంలో నాకు బాగా తెలుసు, నేను అసలు గతంలో పనిచేసిన కాడ చూసాము. అప్పటి నుంచి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం ఈసారి రేషన్ కార్డ్స్ ఇవ్వాలని పట్టుదలతో కంపల్సరీ కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మెంబర్ అడిషన్స్ అంటారు. మెంబర్ అడిషన్స్ అంటే ఒక కుటుంబంలో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉండి ఉంటారు, పిల్లలు పెరిగిన పిల్లలు ఉంటారంటే వాళ్ళని కూడా అడిషన్స్ చేయడం. ఇది కూడా గత ఐదారు సంవత్సరాల నుంచి మనకి ఎప్పుడు కూడా టేకప్ చేయలేదు. అంటే ఈసారి మన ప్రభుత్వం కంపల్సరీ దీన్ని తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా మా దగ్గర ఆల్రెడీ సమగ్ర కుటుంబం మొన్న సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్లో చేసినప్పుడు ఎవరైతే రేషన్ కార్డు లేదన్నారో వాళ్ళు టిక్ చేసుకున్న వాళ్ళే ఇప్పుడు జాబితా రావడం జరిగింది. దీనితో పాటు మా దగ్గర మీ సేవలలో తహసీల్దార్ కార్యాలయాల్లో మీరు మీ సేవలో పెట్టుకున్నారు రేషన్ కార్డ్స్ మెంబర్ అడిషన్స్ అని, అవి కూడా మేము ఎంక్వైరీ చేసాం. ఆ లిస్ట్ కూడా చెప్పి తెచ్చి ఇవ్వడం జరిగింది, అదే చదివినిపిస్తున్నాం. ఇవే కాకుండా ప్రజల్లో కూడా చాలామంది ఏంటంటే హుస్నాబాద్ పట్టణంలో చాలా వరకు మైగ్రేట్ అవుతారు, గ్రామీణ ఉంటుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేదన్నా కూడా ఇప్పటికైనా మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా స్థానికంగా కూడా దరఖాస్తు తీసుకుంటాము. ఆ ఫార్మాట్ కూడా మేమే ఇస్తున్నాం, ప్రభుత్వ పరంగా మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఈ ఫార్మాట్ కూడా రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఇస్తున్నాం. అందుకనే రేషన్ కార్డ్స్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో అపోహ ఉండకూడదు. ప్రజలకు తప్పనిసరిగా రేషన్ కార్డ్స్ ఇస్తాము. అది కూడా దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి, నిబంధనల ప్రకారం కంపల్సరీ మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి అవకాశం ప్రభుత్వము ప్రజల ముందుకు వచ్చింది. ఇంతకుముందు ఆఫీసుల కార్యాలయం కాకుండా ప్రజల ముందు తీసుకురావడము, ప్రజల ముందు పెట్టడము అనేది ఒక మంచి అవకాశం. ఎక్కడైనా ఉన్నా కూడా కూడా మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. అధికారులు ఎంక్వైరీ చేయడం ఒకటి, వార్డు సభ్యులు గ్రామ సభల ద్వారా కూడా మేము తీసుకున్న తర్వాత మీ యొక్క ఆక్షేపణ తెలిసినట్లయితే మేము కూడా సవరించే కార్యక్రమం చేసుకుంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
వ్యవసాయం సాగు చేసేటివి కూడా సార్ ప్రజాపాలనలో తీసుకున్న రసీదుల్లో భాగంగా గోవిందన్న గారు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి, వార్డు ప్రజలందరికీ, వార్డు ఆఫీసర్లకు, అధికారులందరికీ ఇల్లు ఎంపిక కానివ్వండి, రేషన్ కార్డుల ఎంపిక కానివ్వండి, రైతు భరోసా ఎంపిక చేయడం అదంతా చేస్తున్నాం సార్. అదేవిధంగా చాలామంది లేఅవుట్ జరిగిన పక్కకు కూడా వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు సార్. ఆడ లేఅవుట్సే చేసిండ్రు కదా, ఇండ్లు అయినాయి కదా అని వాళ్ళను ఆ రైతు భరోసా జాబితాలోంచి తీసేసిండ్రు. ఎంక్వైరీ చేసుకుంటే ఏంటంటే ఆడ ఇండ్లు అయినా కూడా పక్క పొంటి కొంత ఇరవై గుంటలో ఎకరము పది గుంటలో వ్యవసాయం సాగు చేస్తున్నారు సార్. అది వర్షాభావం మీద ఆధారపడే పంటలు వేసుకుంటున్నారు. ఒక కాస్త వేస్తారు, ఇంకో కాస్తకు కొంచెం ఇంకో పంటకేమో వట్టి ఉంటుంది సార్. వర్షాలు పడినప్పుడు వేస్తారు. అది కూడా చూసుకొని వాళ్ళకు కూడా అవకాశం రైతు భరోసా చెందే విధంగా మీరు కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు తక్కువ వ్యవసాయమే ఉంటుంది కాబట్టి వాళ్ళకు మనం చేసేదే అర్హులకు, మరి వాళ్ళు అర్హుల జాబితా నుంచి తొలగించబడినారు కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని సందర్భంగా ఆర్డీఓ గారిని కోరుతూ, మరి చాలామంది రేషన్ కార్డుల గురించి కూడా చాలా అపోహలు ఉన్నాయి సార్. మరి ఈ రసీదు ఇప్పుడు పెట్టినైనా మరి ప్రజాపాలన తీసుకుంటున్నారా, నో రేషన్ కార్డు అనేది అందులో ఉన్న వాళ్ళకే ఇస్తారా అనేది చాలా అపోహలు ఉన్నాయి సార్. దానికి క్లారిఫికేషన్ ఇస్తూ కూడా మీరు చెప్పినందుకు thank you sir. ఇప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ చేసుకుంటున్నారు. ఏంటంటే చాలామంది అంటే నాలుగు సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు సార్. నాలుగు సంవత్సరాలకు ముందు ఇచ్చినాయి కానీ మరి చాలామంది ఇలా నోట్ చేసుకోని పరిస్థితి, అవి కూడా చేసే విధంగా మీరు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి ఈనాటి వార్డు సభ కార్యక్రమానికి విచ్చేసి విచ్చేసినటువంటి మేడం లింగమూర్తి గారికి, సింగిల్ విండో చైర్మన్ ములిశెట్టి శివయ్య గారు, తర్వాత వసంత్ గారికి, తర్వాత సంబంధిత పదకొండవ వార్డు కౌన్సిలర్ పదవ వార్డు కౌన్సిలర్ గోవింద రవి గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు సంబంధించి మరి దానికి సంబంధించి ఇందిరా సర్వేలో వచ్చినటువంటి జాబితాలను లిస్టును రెండు జాబితాలుగా వచ్చింది. ఒకటి పక్కా నాన్ పక్కా, పక్కా ఇల్లు లేకుండా జాగా ఉన్నటువంటి వాళ్ళు, పక్కా ఇల్లు లేకుండా జాగా లేనటువంటి వాళ్ళ జాబితా వచ్చింది.
ఆ జాబితాను చదివి వినిపించాల్సిన బాధ్యత ఉంది. మరి అందులో ఎవరైనా పేరు రాకపోయినా కూడా మీరు దానికి సంబంధించి ఆబ్జెక్షన్స్ కానీ మళ్ళీ తర్వాత దరఖాస్తులు కానీ ఇక్కడ మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి అభ్యంతరాలను తెలుపవచ్చు. ఒకవేళ ఇదే ఫైనల్ లిస్ట్ కూడా కాదు, తర్వాత ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైనా పేరు రాకపోయినా కూడా దరఖాస్తు ఇచ్చు ఇవ్వవచ్చు, అవకాశం ఇక్కడ ఉంది. ఒకవేళ ఈ వార్డు సభకు సంబంధిత వార్డు ప్రజలు ఎవరైనా రాని వాళ్ళు కూడా ఉంటే కూడా మన ఆఫీస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది గ్రీవియన్స్ సెల్, అక్కడ కూడా ఎప్పుడైనా వచ్చి మనం అప్లికేషన్ ఇవ్వవచ్చు. మరి ఈ అవకాశాన్ని వార్డు ప్రజలందరూ వినియోగించుకోవాలి. మరి గౌరవ సింగిల్ విండో చైర్మన్ మాట్లాడుతారు.
ఇక్కడ ప్రజల్లో వేరే అపోహ ఉండద్దమ్మా, ఇది ఇచ్చే స్కీమ్ వాళ్ళకు కూడా కొత్తగా ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా, రైతు బంధు కానీ రైతు భరోసా మనం ఏమైతే అంటున్నామో వాళ్ళకు కూడా వాళ్ళ లిస్టులో వచ్చి వాళ్ళకు కూడా పీఎం కిసాన్ భూమి కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా భూమికి సంబంధించిన రైతు భరోసా పన్నెండు వేలు ఇస్తామంటుంది ప్రభుత్వం, అది కూడా తప్పనిసరి వస్తుంది. మన మున్సిపల్ చైర్మన్ గారు చెప్పింది ఎక్కడన్నా ఇళ్ల స్థలం అక్రమంగా వ్యవసాయం చేసుకుంటున్నారు అంటే అట్లాంటి ఏమైనా మిస్ అయినా కూడా మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి చేపిస్తాము. అందుకనే మేము దారేసినా కాకుండా ప్రజల ముందు పెడుతున్నాం, మీ ద్వారా పెడితేనే మాకు తెలుస్తుంది. సో అందుకనే ప్రభుత్వం కూడా ప్రజల ముందు పెట్టి ప్రజల ఆమోదం మేరకు తీసుకుంటుంది. ఒకటే ప్రభుత్వం ఏంటంటే రాళ్ళు రప్పల కుంటలు కూడా ఉన్నాయి, వాటికి పెట్టుబడి సాయం కింద ఇస్తున్నాం మనం రైతు భరోసా. పెట్టుబడి వ్యవసాయం చేయనప్పుడు పెట్టుబడి ఎందుకండి? సో ఆ ఒకటి తప్ప మిగతా అన్ని విషయాలలో ప్రభుత్వం మీ అందరి మేలు జరిగే కార్యక్రమం కాబట్టి అందరూ వినియోగించుకోవాల్సి కోరుకుంటున్నాం. Thank you.